వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన వసంత నవరాత్రిలో భాగంగా నాలుగో రోజు శుక్రవారం కాబట్టి ఈ యొక్క రోజున చాలా విశేషమైనటువంటి మంత్రం నామస్మరణ ఉంటుందన్నమాట. అదేమిటంటే సీతారామ హనుమంత rama సీతా హనుమంత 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 సీతారామ హనుమంత rama సీతా హనుమంత. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే స్మరణ చేస్తారో, ఈ యొక్క నామస్మరణాన్ని ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో, క్రమశిక్షణతో, నమ్మకంతో ఎవరైతే స్మరిస్తారో వారికి కోరు ఏదో ఒక్కటి కోల్పోయాను జీవితంలో, ఈ యొక్క కోరిక నాకు కరువైంది అనేది ఉండదన్నమాట. అన్ని కోరికలు కూడా ఆ అమ్మల్ని కన్నా అమ్మ ఆది పరాశక్తి జగజ్జనని అయినటువంటి ఆ బాలా త్రిపుర సుందరీదేవి అయినటువంటి ఆ సీతమ్మ తల్లికి మనం పూజిస్తాం. సీతా రామచంద్రమూర్తి, సీతా rama హనుమంత, ఆంజనేయ స్వామి మహాభక్తుడు అనమాట. అటువంటి ముగ్గురు నామాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి యొక్క నామస్మరణ ఎవరైతే భక్తితో చేస్తారో వాళ్ళకి చాలా చాలా విశేషమైనటువంటి, ముఖ్యముగా స్త్రీలకి చాలా మన యొక్క సంప్రదాయం, పద్ధతి, ధర్మం పాటించాలంటే కష్టమవుతుందంటే ఈ మంత్రాన్ని పఠించండి. సులభంగా మీలో ఆ యొక్క భావన కలుగుతూ ఉంటుంది, మనందరం కూడా చేయగలుగుతామన్నమాట. సో సీతారామ హనుమంత, rama సీతా హనుమంత అనేటువంటి యొక్క ఈ నామస్మరణ ఎల్ల వెల్లలా కూడా ఈ యొక్క శుక్రవారం రోజున మీరందరూ కూడా మీ ఇంటి దగ్గర హనుమత్ ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది సార్లు చేయడానికి ప్రయత్నించండి. లేని పక్షంలో ఇంట్లో కూర్చుని పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్కసారి కానీ, యాభై ఒక్కసారి కానీ, నూట ఎనిమిది సార్లు కానీ సంపూర్ణంగా వెయ్యి ఎనిమిది సార్లు చేయడానికి ప్రయత్నించండి. ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. శుక్రవారం అందరికీ కూడా అత్యంత మంగళకరంగా అందరూ కూడా విజయాలు పొందుతూ ఉండాలని మరొక్కసారి ఈ యొక్క నవరాత్రి శుక్రవారం నవరాత్రి నాలుగో రోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.